గారి ఇరవై ఎనిమిదో వర్ధంతి సభకి అధ్యక్షత వహిస్తున్నటువంటి తొర్లపాటి బాబు గారికి, మండల కార్యదర్శి, అదేవిధంగా జిల్లా సహాయ కార్యదర్శి బండి వెంకటేశ్వరరావు గారికి, జిల్లా సమితి సభ్యులు శేఖరం గారికి, అలాగే మరో జిల్లా సమితి సభ్యులు వ్యవసాయ రైతు సంఘం కౌలు రైతుల సంఘం జిల్లా కార్యదర్శి దొంత కృష్ణ గారికి, సత్యనారాయణ రెడ్డి గారి తనయులు రమేష్ గారికి, విచ్చేసిన మీ అందరికీ కూడా విప్లవాభినందనలు. కామ్రేడ్స్, నాకు ముందు మాట్లాడినటువంటి నాయకులందరూ చెప్పారు అనేక విషయాలు. అయితే మేము వినడమే కానీ ఆయన్ని చూసిన పరిస్థితి లేదు, చిన్న వయసు నాది. కానీ Telangana సాయుధ పోరాట సందర్భంలో కూడా కారుమూడి సత్యనారాయణ రెడ్డి గారు దానికి సంబంధించి కొంత అటు ఇటు సమాచారం చెప్పడానికి, అదేవిధంగా వాళ్ళకి సహకరించడానికి కూడా పనిచేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా విద్యార్థి సంఘాల నిర్మాణానికి సంబంధించి విద్యార్థుల్ని కూడా చిన్న స్థాయిలో పిల్లలుగా ఉన్న వాళ్ళని, అలాగే చదువుకునే పిల్లల్ని కూడా విద్యార్థి సంఘం వైపు మళ్లించడంలో వాళ్ళ కమ్యూనిస్ట్ పార్టీకి అనేక ప్రజా సంఘాలు ఉన్నాయి. ఆ ప్రజా సంఘాల నిర్మాణంలో కూడా కీలక భూమిక పోషించినటువంటి వ్యక్తి సత్యనారాయణ రెడ్డి గారు. ఆయన జీవితమే ఒక ఆదర్శం. ఆయన జీవితం ఏ రకంగా కొనసాగిందనేది మన శేఖరం గారు చెప్పారు. అయితే మనం వర్ధంతులు జరుపుకుంటాం అంటే వాళ్ళు చేసిన మంచిని పది మందికి తెలియజేయడం, మరింత మందిని ఇన్స్పైర్ ఇన్స్పైర్ చేయడం ద్వారా ఉద్యమంలోకి రాబట్టుకునే విధంగా ఉండాలి. అటువంటి నాయకులు స్ఫూర్తితోనే అనేక అంశాలు ఉన్నాయి ఇవాళ ఈ మండలంలో, ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో చూస్తే అనేక సమస్యలతో సతమతమయ్యే ప్రజానీకం ఉన్నారు. ఈ మండలం చూస్తే చింతలపూడి ఎత్తిపోతల పథకం, అది ఎక్కడి వరకు కాలువ వచ్చి ఆగిపోయింది. రోడ్డు చూస్తే కొంత దూరం బాగుంది కానీ కొంత దూరం గోతులమయం. అలాగే భూములు, భూమి లేని వాడికి భూమి కావాలి దున్నేవాడికి అని చెప్పి పోరాటం చేసినటువంటి గొప్ప వ్యక్తి. రైతులకి గిట్టుబాటు ధరల కోసం కరెంటు ఛార్జీలు పెంచితే వాటిని తగ్గించాలని, ప్రైవేటీకరణ చేయొద్దు కరెంటునని ఇలా అనేక ఉద్యమాలు చేశారు. ఈనాడు చూస్తే ఇందాక చెప్పారు శేఖర్ గారు, కరెంటు బిల్లు ముట్టుకుంటేనే షాక్ కొట్టేటువంటి రోజు మనం వచ్చేస్తాం. అంటే ఆ రూపంగా ప్రభుత్వాలు ప్రజలపైన భారాలు మోపుతూ ఉన్నాయి. ఇవాళ ఇళ్ల స్థలాలు గతంలో భూ పోరాటం చేసి ఇళ్ల స్థలాల పోరాటం చేసి ఇళ్ళు ఇచ్చారు. ఇవాళ ఏ ఇంట్లో చూసినా ముగ్గురు నలుగురు పిల్లలతోటి ఉంటా ఉన్నారు. వాళ్ళ పెళ్ళిళ్ళు అయితే మళ్ళీ ఇళ్ళు కావాలి. ఇళ్ల స్థలాల కోసం దరఖాస్తులు కూడా పెట్టించారు ఈ మధ్యన ఇక్కడ గతంలో. మళ్ళీ ఆ పోరాటం కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇట్లా అనేక సమస్యలు ఉన్నాయి. ఈ దేశంలో మోడీ అధికారంలోకి వచ్చినాక కేంద్రంలో రెండు వేల పద్నాలుగు తర్వాత బిలియనీర్స్ అంటే ప్రపంచ కుబేరుల సంఖ్య మన దేశంలో పెరిగింది. కానీ పేదరికం మాత్రం విపరీతంగా పెరిగింది. దాంతోపాటు ఇవాళ ఇప్పటికీ కూడా ఎనభై ఆరు పాయింట్ మూడు కోట్ల మంది రేషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, మేము ఇస్తున్నాం అని చెప్తా ఉన్నాడు మోడీ. ఈ దేశంలో పేదరికం నిర్మూలించబడింది. ఇరవై ఐదు కోట్ల మంది పైచిలుకు పేదల నుంచి బయటపడ్డారు పేదరికం నుంచి అని చెప్తా ఉన్నాడు. ఏది నిజమని నమ్మాలి? రేషన్ కోసం ఎదురు చూసే లెక్కలు నువ్వే చెప్తావు, పేదరికం తగ్గిందని నువ్వే చెప్తావు. అంటే అదే కాకుండా కనీస అవసరాలు తీర్చుకోలేని, కనీస మౌలిక సదుపాయాలు లేని గ్రామాలు ఉన్నాయి. ప్రజలకు ఉపాధి కల్పన లేదు, ఉద్యోగ అవకాశాలు లేవు. ఉన్నటువంటి ఉద్యోగాలు ఏదైతే రిజర్వేషన్ ఉందో దాంట్లో అమలు జరిగితే వస్తాయని చూస్తే ప్రభుత్వ రంగ సంస్థలు లేకుండా చేస్తా ఉన్నాం. ఇట్లా అనేక రకాలుగా చేసుకుపోయాడు. వీటిలన్నిటిపైన కమ్యూనిస్ట్ పార్టీ మరో స్వతంత్ర పోరాటం మాదిరి ఇవాళ ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే స్వతంత్రం సిద్ధించిన డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా ఆనాడు కమ్యూనిస్టులు కాంక్షించిన స్వతంత్రం ఈ దేశానికి ఇంకా రాలేదని ఇవాళ అవగతం అవుతా ఉంది. అనేక రకాలుగా దోపిడీకి గురవుతా ఉన్నారు కార్మిక వర్గం, కర్షక వర్గం, అందరూ కూడా అన్ని వర్గాలు. కేవలం అదాని, అంబానీ లాంటి వాళ్ళకి గుత్త పెట్టుబడిదారీలకు మాత్రమే ఈ పెట్టుబడుల ద్వారా ఈ డబ్బంతా సంపదంతా ఒక చోట కూడబెట్టేటువంటి పనిలో మోడీ పడితే ఆ మోడీకి అను అనుగుణంగానే మన చంద్రబాబు ఈనాడు ఎన్డీఏ కుటుంబ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా కొనసాగుతా ఉంది. కాబట్టి ఈ అంశాలన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. రానున్న కాలంలో ఇటువంటి నాయకుల్ని అనేక సమస్యలపైన పోరాటాలు చేసి ఏ సమస్యకైనా పరిష్కార మార్గం చూపించినటువంటి గొప్ప నాయకుల్ని, కారుమూడి సత్యనారాయణ రెడ్డి గారి నాయకుల్ని ఆదర్శంగా తీసుకుని ఈ ఉద్యమాలు పోరాటాలు నిర్మించడం ద్వారా కమ్యూనిస్ట్ పార్టీని మరింత బలోపేతం చేసుకోవడం ద్వారా, ప్రజా సంఘాలు నిర్మాణం చేసుకోవడం ద్వారా అటువంటి నాయకులకు మనం ఇచ్చే ఘనమైన నివాళిగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జోహార్ కామ్రేడ్ కారుమూడి సత్యనారాయణ రెడ్డి గారు, జోహార్ కామ్రేడ్ కారుమూడి సత్యనారాయణ రెడ్డి గారు, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.